Hello friends, welcome to Sainika. నేను Sanjay Reddy, retired air force. Friends, మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి ఒక నోటీస్ అనేది రావడం జరిగిందండి. చాలా చాలా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అదేంటంటే ఏఎల్పికి సంబంధించి ఏదైతే 1 వీక్ బ్యాక్ ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి, ఏఎల్పికి సంబంధించి 5686 పోస్టులు ఇస్తున్నట్లు. సో ఇందులో భాగంగా మనకు వచ్చేసి పోస్టుల గురించి ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ గురించి అయితే కాస్త మనకు డిమాండింగ్ అయితే నడిచింది. బట్ ఇక్కడ పోస్టుల గురించి అయితే ఇంక్రిమెంట్ అయితే చేయలేదు, కానీ మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒక 3 ఇయర్స్ వరకు పెంచుతూ మనకు ఒక నోటీస్ అనేది రిలీజ్ కావడం జరిగింది అఫీషియల్గా. రైట్, ఇక్కడ చూడండి, మనకు corrigendum to para 5 of and 5.1 of the detailed notification అన్నాడు. సో దానికి సంబంధించి ఒక అమెండ్మెంట్ ఇస్తూ to give relief to many candidates, చాలామందికి ఎవరు ఓవరేజ్ అయిన ప్రతి క్యాండిడేట్లకు ఒక ఆపర్చునిటీ అనేది ఇస్తూ మనకు రిక్రూట్మెంట్ వాళ్ళు, రైల్వే రిక్రూట్మెంట్ వాళ్ళు కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ టైంలో మనకు ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి, వాళ్ళు ఓవరేజ్ అయ్యారు కాబట్టి డిసైడ్ చేస్తూ ఒక ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒక 3 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తున్నాము అని చెప్పడం జరిగిందనమాట. ఏది అప్పర్ ఏజ్ లిమిట్ పెంచుతూ ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కు అమెండ్మెంట్ అనేది ఈ నోటీస్ ద్వారా ఇవ్వడం జరిగిందనమాట. ఎవరికి సార్ అంటే మనకు అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ ఏదైతే రిలీజ్ అయిందో దానికి సంబంధించి అమెండ్మెంట్. రైట్, సో మనకు అకార్డింగ్లీ వచ్చేసి మనకు ఏజ్ లిమిట్ ఎట్లుండేది ముందు అంటే మనకు వచ్చేసి చూడండి, ఇప్పుడు age limit as on 1 July 2024 వరకు 18 to 33 years వరకు ఇవ్వడం జరిగింది. ముందు 30 ఇయర్సే ఉంది కదా, ఇప్పుడు 33 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది అనమాట. రైట్, సో అంటే జనరల్ ఏజ్ లిమిట్. ఇక కేటగిరీ వాళ్ళకు చూస్తే మాత్రం ఇక్కడ వీళ్ళకు చూడండి, you're and EWS వరకు 1991 నుంచి స్టార్ట్ అయిందనమాట. సో అర్లియర్ 94 ఉండే, బట్ ఇక్కడ ఓబీసీ వాళ్ళకు వచ్చేసి 1988 నుంచి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 86 నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి కామన్గా మనకు 1 జూలై 2026 నుంచే గమనించవచ్చు. రైట్, ఏఎల్పికి సంబంధించి ఈ యొక్క గుడ్ న్యూస్ రావడం అంటే ఇండియన్ రైల్వేస్కు సంబంధించి ఇంకా ప్రతి నోటిఫికేషన్లో ఏజ్ రిలాక్సేషన్ 3 సంవత్సరాలు ఇస్తాడు అనే మనకు 99% ఇంకా ఇదే షూర్ అని చెప్పుకోవచ్చు. ఆర్పిఎఫ్ కావచ్చు, లేకపోతే ఇక టెక్నీషియన్ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, రైట్. వీటన్నింటిలో మనకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తాడు అని మనము భావించవచ్చు. ఎందుకంటే ఇలా ఇది ఇచ్చాడు కాబట్టి రైల్వేస్ నోటిఫికేషన్ ఒకటే బోర్డు కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇచ్చినప్పుడు వాటికి కూడా ఇవ్వకుండా అయితే ఏం పోడు. That pandemic situation mention చేశాడు కాబట్టి వాటికి కూడా పాండమిక్ సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి 100% మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలా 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 గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అండి. ఈ యొక్క పరిణామం ఓన్లీ ఏఎల్పీకే కాదు, మిగిలిన వాటికి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చేదానికి మనకు ఆపర్చునిటీస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఏఎల్పికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా యాప్లో అతి త్వరలో నేను అప్లోడ్ చేయబోతున్నానండి. ఇక ఆర్పిఎఫ్కి సంబంధించి, ఏఎల్పికి సంబంధించి ఫేజ్ 1 యొక్క ఎగ్జామినేషన్కు సంబంధించి కోర్సెస్ కూడా మనం లాంచ్ చేయబోతున్నాము. సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thank you, thank you very much. జై హింద్.